Welcome to Bunny's Kitchen 1990. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి మెంతి పులుసు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. Onions, green chilli, oil and మెంతులు, పోపు దినుసులు అండ్ మెంతి పొడి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కగానే మెంతులు వేసేసుకుందాము. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసుకున్న Onions వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు ఈ కర్రీ ఇలా ట్రై చేసుకుంటే బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. Onions వేసేసుకుందాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. Onions మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు తగినంత కారం వేసేసుకుందాము. ఇది పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. ఒకసారి మంచిగా కలిపేసుకుందాం అది. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం వేసేసుకుని మంచిగా ఒకసారి కలిపేసుకుని దాన్ని మరగనిద్దాము. దీంట్లో వేసుకునే వాళ్ళు కొంచెం బెల్లం వేసుకోవచ్చండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. మన పులుసు మరిగిపోయిందండి మంచిగా. లాస్ట్లో కొత్తిమీర, ఒక గ్రీన్ చిల్లీ వేసేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. మన మెంతి పులుసు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం మెంతి పొడి వేసుకుందాం. ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాం. మన మెంతి పులుసు రెడీ అయిపోయిందండి. ఎమ్మీ ఎమ్మీగా వేడివేడి అన్నంలో ఇలా తింటే చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.